కలాం భాయ్ కౌన్సిలర్, అదేవిధంగా మస్తాన్ బాబా, కరీం భాయ్, ఈరోజు ఇంకా మిగతా మన సుహేల్ రానా అండ్ మిగతా పెద్దలు, తర్వాత ఈరోజు పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి జబ్బార్ భాయ్, సనావుల్లా, బసీర్, మనీ, మన్సూర్, అఫ్జల్, దాదా, ఏటు, అజ్మత్, ఫారూక్, అష్రఫ్, ఇంతియాజ్, వీరందరూ కూడా ఈరోజు పార్టీలో ముఖ్యంగా ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే మొన్నటి వరకు కలవలే, ఇప్పుడు కలిసినారు. మనస్పర్ధలు ఆటోమేటిక్గా వీడి దగ్గరికి వచ్చేసినారు. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా. అదేవిధంగా కరీం భాయ్ కూడా మరి అందరూ ఉన్నారు ఈయనే ఆ వార్డుకు సంబంధించి, ఇంకా మిగతా పెద్దలందరూ వచ్చారు. నేను ఒకటే మనవి చేయదలుచుకున్నా, నిజంగా పట్టుదలగా మీరు వర్క్ చేస్తే ఓల్డ్ టౌన్లో మీరే అత్యధిక మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. నీళ్లు నిప్పు మాదిరి ఉండే మీరిద్దరు కలిసినప్పుడు ఇక్కడ అందరూ కూడా కలిసిపోయేందుకు ఈవెన్ నబీ రసూల్ కానీ, కరీం భాయ్ కానీ, మిగతా పెద్దలు, ఆ వార్డులో ఉన్నటువంటి చాలా మంది పెద్దలు మీతో కలవడానికి సిద్ధపడినప్పుడు అందరినీ కలుపుకుంటూ వెళ్ళండి. ఎక్కడే కానీ తారతమ్యం లేకుండా చూసుకోండి. ఎందుకంటే దీంట్లో కూడా మనమేమి వరి కావాల్సిన అవసరం లేదు. మేము ఏదున్నా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు వచ్చినా కానీ కూడా ఏ పని ఉన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ వార్డు వరకు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. రెండోది, ఎక్కువ మంది మన మీద ఆశ పెట్టుకున్నారు పేదవాళ్ళు. కౌన్సిల్ ఎలక్షన్ అయిన తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో మరి జగనన్న రావాలని మీరు కూడా ఎదురు చూస్తున్నారు. జగనన్న ముఖ్యమంత్రి కావాలని మీరందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇంకా మేలు జరుగుతుందేమో అనే ఆశ. అదేవిధంగా ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గెలవాలని చూస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీ పోటీ చేస్తున్న పోచా బ్రహ్మారెడ్డి గారు కూడా గెలవాలి. మరి నేను ఒకటే మీకు మనవి చేస్తా ఉన్నా, అంతకుముందు 20 సంవత్సరాల నా ముందు ఇదే క్యాండిడేట్ మీద నేను ఫరూక్ గారి మీద ఆ రోజు 49,000 మెజారిటీతో గెలిచాం. ఈరోజు తిరిగి మా అబ్బాయి మళ్ళీ పోటీ పడుతున్నాడు. జాగ్రత్తగా ఆలోచించుకోండి, ఎవరు మేలు చేయగలుగుతారు, ఎవరు మేలు చేయలేరు, ఎవరు 10 మందికి సహాయపడగలుగుతారు, ఎవరు సహాయపడలేరు. వయసు కూడా సహకరించాలి, ఎందుకంటే వీళ్ళు పరిగెత్తే వయసు. ఇప్పుడు నేను వద్దనే 60 ఏళ్ళకి రిటైర్డ్ అయినా, 64 నేను వద్దనుకొని కొడుకు అప్పచెప్పిన 59కే. మరి 74, 75 వచ్చిన చంద్రబాబు కూడా పరిగెత్తానటువంటి జగన్తో పోటీగా, మరి జగన్తో పోటీ పడ్డం అనేది సాధ్యం కాదు.
అందులో 3 పార్టీలు ఏకమైనాయి. నిజంగా ఆయనతో సాధ్యమవుతుంది, ఈజీగా నేను జగన్మోహన్ రెడ్డి ఢీకొంటాను అంటే ఒకడే పోటీ చేసి ఉండొచ్చు, ఒకటే పార్టీ తెలుగుదేశం పార్టీ పోటీ చేసి ఉండొచ్చు. కానీ బీజేపీతో టై అయిపోయినారు. రవిని అంటే మా అబ్బాయిని ఎమ్మెల్యేగా మరొకసారి రెండోసారి పోటీ చేయబోతున్నాడు. వారికి మీ అన్నగా భావిస్తారో, తమ్మునిగా భావిస్తారో, మరి కొడుకుగా భావిస్తారో, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దవాళ్ళందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఈరోజు రవిని మీకు అప్పచెప్తున్నా, మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ అన్నగా ఆశీర్వదించండి, ఆయన అభిమానించండి, రేపు గెలిపించడానికి సర్వశక్తులు ఒడ్డండి అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎంపీగా చేస్తున్నారు. మరి ఇద్దరిని కూడా వైఎస్ఆర్సీపీ, మన గుర్తు ఏంటి? ఫ్యాన్ గుర్తు. ఇప్పుడు ఫ్యాన్ లేకపోతే ఒక గంట ఉండలేము, సైకిల్ లేకుంటే ఏం పర్వాలే ఉండొచ్చు.
आपको मालूम है हिंदुस्तान में माइनॉरिटी भी यहीं के हैं, यहीं से पैदा हुए हैं, हमारा डीएनए भी यहीं के हैं। हम जो है इससे पहले पैदा हुए हैं, हमारे आबा अजदाद भी मदफन है यहाँ पे, हमारा जो है हक है यहाँ पे। लेकिन प्राइम मिनिस्टर ऑफ इंडिया की जो तकरीर थी वो अपने को एक तकलीफदार थी। उन्होंने बार बार ये कहा कि घुसपैठ है, हालांकि पैदा हुए हम यहाँ से, हमारा डीएनए यहीं का है। इससे पहले हमारे जो दादा परदादा जो है यहाँ के पैदाशुदा लोग हैं और तो मुस्लिम हैं, यहाँ के कन्वर्टेड मुस्लिम। तो उसका मतलब क्या, अपने चॉइस है किसी को, कोई क्रिश्चियन बन सकता, कोई मुसलमान बन सकता, कोई सिख बन सकता, उसका कॉन्स्टिट्यूशनल राइट है। ये नहीं कह सकते कि जो है दूसरा मजहब पे जो है वो हमारे साथ नहीं है, वो घुसपैठ है बोल के इल्ज़ाम लगाकर। तो बड़ी खुशी की बात है, फारूक नगर में आप लोग मुत्तफिक होकर अगर काम करें तो हमारे रवि किशोर रेड्डी साहब को अच्छी अक्सरियत के साथ हम हासिल कर सकते हैं वोट। बशर्ते कि आप दोनों जो है मुत्तहिद रहें। कुछ भी रहा तो अपन मोहन रेड्डी साहब हैं, मसाइल को हल करने के लिए उनसे समझा सकते हैं।
ఈరోజు మా వార్డు నుంచి యువకులు మా వార్డు నుంచి వచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మేము ఈ రేపు 13వ తేదీ అంటే వచ్చే నెల 13వ తేదీ ఎలక్షన్ ఉంది కాబట్టి డెవలప్మెంట్లో కూడా మేము ఫస్ట్ ఉన్నాము. సంక్షేమ పథకాలు అందించడంలో కూడా అపోజిషన్ వాళ్ళకంటే ముందంజలోనే ఉన్నాము. ప్రతి పథకము డైరెక్ట్ వాలంటీర్లు సచివాలయం ద్వారా మీకు అందించడం జరిగింది. ఇంకోటి ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. బీజేపీతో టీడీపీ అలయన్స్ ఉంది. వాళ్ళు మాత్రం వార్డులలో బీజేపీ కండువా వేసుకోకుండా వార్డులో తిరుగుతున్నారు. బీజేపీకి టీడీపీకి ఓటేసారనుకోండి, మీరు పక్కా బీజేపీకే ఓటు పడినట్లు. అది ఒక్కటి గుర్తు పెట్టుకొని రేపు మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ మా ముస్లింలకు ఇచ్చారు. అది కూడా టీడీపీ గవర్నమెంట్ వస్తే ఆ 4% రిజర్వేషన్ కూడా బీజేపీ గవర్నమెంట్ తీసేస్తుంది అంటుంది. అందుకోసము దయచేసి రేపు 13వ తేదీ ఎలక్షన్ కు ఒక ఓటు మా రవన్నకు, ఇంకో ఓటు మా పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
उसके बाद से क्या है, हमें कौम को फायदा है सुबह वोट डाल को जिताना, वोट डालना भी दलाना। उसके बाद से क्या है, रवि किशोर रेड्डी का है, अब वो वाईसीपी की तरफ से बुराई हमें सब भी क्या है, फैन गुर्तु को वोट डालना। हमारे बच्चे को भी दूसरे को नहीं होना को हमारे बच्चे के बारे में भी करेंगे, बात करें, हाँ, उनसे नबी बात करें, हमारे काउंसलर कलाम भाई, रफ़ी भाई भी बात करें, कलाम रफ़ी बात करी, शिल्पा मोहन रेड्डी साहब से, रवि साहब से, सब जने बात करते हैं। कहीं वो तो हमें सब भी आए और से एक जगह हो गया है, वोटिंग शासन में दिखाना, दिखाए तो फायदा होता। उसके बाद से भाई हमें सब जने क्या है, हमारे वार्ड से अभी दूसरे वार्ड हमारे आएंगे, बात कर को दलाना भी, डालना भी, दलाना भी, ऐसा सब जने करिए ना भाई।
कौन सी औरतें हमारे मुसलमान माँ बहना पर्दे में रहते थे, लेकिन बीजेपी की वजह से मुसलमान औरतें, माँ बच्चे, बच्चों को साथ लेकर रोडों पर, ऐसी बीजेपी के साथ में आज टीडीपी उसको साथ देती है। इसलिए हमें हमारे लिए नहीं, हमारे बच्चों की जिंदगी के लिए सोच के आने वाले दिन कैसे होने वाले हैं, हमें सोच को क्या हमें वोट देना। इसलिए टीडीपी का अगर हमें वोट देंगे तो आने वाले दिन बहुत खराब होने वाले हैं। इसलिए अगर हमारे नंद्याल में और स्टेट में भी वाईसीपी को वोट देंगे, जगनन्ना को हमें सीएम बना देंगे, तो आने वाले दिन इंशाल्लाह हमारे सही होंगे, अच्छे होंगे। इसलिए मैं गुजारिश करता हूँ आप लोगों से सबसे, आप लोग घर में रहते हैं, आसपास अपने जो आसपास के घर वाले भी हैं उन सबको बोलकर आने वाले दिनों में जो इलेक्शन आते हैं उसमें फैन को हमें वोट देके जगनन्ना को सीएम बनाना है और नंद्याल में रवि अन्ना को एमएलए करना है। करेंगे ना भाई?
శిల్పా కుటుంబం కావాలా, లేకపోతే మనిషి వస్తేనే గేట్లోంచి వస్తుంటేనే సీటు కుర్చీ తిప్పుకొని తిట్టుకుంటూ కూర్చుండే నాయకుడు కావాలని ఆలోచించి మరొక్కసారి ఓటు వేసే ముందర మనం వేసే టీడీపీకి ఓటు బీజేపీకి పడుతుందని ఆలోచిస్తూ వైసీపీకి వేస్తేనే మన భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆలోచించి ఓటు వేయాలని మీరు వేస్తూ ఇతరుల ద్వారా కూడా ఓట్లు వేయించి మన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని తక్కువలో తక్కువ అంటే 50,000 తగ్గకుండా మెజార్టీ వేసి వేపించి గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై శిల్ప.